సార్, ఈరోజు వైసీపీ నుండి ఎమ్మెల్యే టీడీపీలోకి వెళ్ళారు కదా, సో ఏంటి అంటే టికెట్లు రాని వాళ్ళంతా వెళ్ళిపోతారంటారు?
అవునండి. ఇది ఓన్లీ వస్తాయండి ప్రతి ఒక్కరికి ఇవన్నీ కామన్. ఎలక్షన్స్ వచ్చే మూమెంట్ బెదిరింపులు, అలుగుళ్ళు ఇవన్నీ వస్తూ ఉంటాయి.
ఉమ్,
కానీ జగనన్న ఒకటి ఒకటే ఒకడు, సింగిల్ హ్యాండ్, సింగిల్ సింహం, కంపల్సరీ అయినా విజయంతో ముందుకు వస్తాడు.
ఉమ్,
ఎందుకంటే ప్రజల గుండెల్లో నిలిచిన నాయకుడు వాళ్ళ నాన్నగారు.
ఉమ్.
సేమ్ అదే బాటలో జగన్ గారు కూడా వెళ్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో విజయవంతంగా ముందుకు వస్తారు. ఇది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు వస్తారండి.
అంటే వైసీపీలో గెలవని వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్తే గెలిచే ఛాన్సెస్ ఉంటాయి అంటారా?
అవి లేవండి. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు కానీ అనేక పథకాలు కానీ ప్రజల హృదయాల వరకు తీసుకెళ్ళినాయి. ప్రతి ఒక్కరికి ఇది ఎంతో మేలు చేస్తుంది. కళ్ళారా నేను విన్నాను, నేను చూశాను కూడా.
ఇప్పుడు ఎమ్మెల్యే సీట్లు మార్చడం వల్ల మంచి జరిగిద్దంటారా?
ఎమ్మెల్యే సీట్లు మార్చడం వల్ల మంచి జరిగిందంటే అది ఆలోచించాలా, అది ప్రభుత్వానికి మనం వదిలేస్తున్నాం.
అంటే ఇప్పుడు మామూలుగా జన అంటే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వీళ్ళు ఉన్నారు కదా, మార్చేటప్పుడు ఏదో ఒక మాటలు చెప్పో ఉంచేసి బ్లేమ్ చేయటం అనేది ప్రతి రాజకీయ నాయకుడు చేస్తారు. జగన్ ఎందుకు చేయలేకపోతున్నాడు?
అవును.
స్ట్రైట్ ఫార్వర్డ్గా ఇవ్వను మీ ఇష్టం అని చెప్పేయటం. ఇప్పుడు కొడాలి నాని లాంటి వాళ్ళకి కూడా టికెట్లు ఇవ్వలేదు కదా.
ఇవి కొడాలి నాని గారికి అంటే ఏంటంటే చూస్తున్నాం మనం ఫస్ట్ నుంచి ఈ రాజకీయాల యొక్క ఏందో చూస్తున్నాము. ఆయనకు అంతకుముందు కూడా రోజా గారికి కూడా కొద్ది రోజులు పక్క పెట్టడం జరిగింది. అలాంటి క్రమంలో కూడా రోజా గారిని కూడా మళ్ళీ తీసుకొని ఒక వే కల్పించడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్లు మళ్ళీ వస్తాయి. అందరూ మళ్ళీ ఇదే పార్టీలో ఉంటారు, మళ్ళీ ఇదే పార్టీకే వస్తారు, ఇదే గూటికే వైఎస్ఆర్సీపీ గూటికి చేరతారు. ఇది మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. Thank you.